ఓం శ్రీ మాత్రే నమః. శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. శ్రావణ మాసం హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో ముఖ్యంగా శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసేవారు. ఈ వ్రతాన్ని చేసేటప్పుడు స్త్రీలు లక్ష్మీదేవిని పూజించి కుటుంబ సమృద్ధి, భర్త ఆరోగ్యం, పిల్లల విజయం కోసం ప్రార్థిస్తారు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో శుక్లపక్షం రెండవ శుక్రవారం చేయాలి. అయితే కొన్ని ప్రాంతాల్లో మొదటి శుక్రవారమే చేస్తారు. ఈ వరలక్ష్మి వ్రతానికి ప్రాముఖ్యత ఎలా వచ్చిందో విందాం. పురాణాల ప్రకారం ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ వ్రత విశేషాన్ని వివరించాడు. ఒకసారి పార్వతీదేవి శివుణ్ణి అడిగింది, ప్రభు, స్త్రీలు తమ భర్తలు దీర్ఘాయుష్ కలిగి ఉండాలంటే ఏ విధమైన వ్రతం చెయ్యాలి అని. అప్పుడు శివుడు పార్వతితో ఇలా చెప్తాడు, శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేస్తే అష్టలక్ష్ముల ఆశీర్వాదంతో సంపద, ఆయుష్, సంతానం, సుఖ సంతోషాలు కలుగుతాయని. మగధ దేశంలో చారుమతి అనే ఓ పతివ్రత మహిళ ఉండేది. ఆమె చాలా ధర్మపరాయణురాలు. భర్త సేవ, కుటుంబ బాధ్యతలు విధిగా నిర్వర్తించేది. ఒకరోజు ఆమెకు స్వప్నంలో లక్ష్మీదేవి దర్శనమిచ్చి, ఓ చారుమతి, నీవు శ్రద్ధగా వరలక్ష్మి వ్రతం ఆచరించు, నీ జీవితంలో అష్టలక్ష్ముల ఆశీర్వాదం లభిస్తుంది అని లక్ష్మీదేవి చెబుతుంది. ఆమె ఒకరోజు అందరి స్త్రీలను పిలిచి శుద్ధిగా వ్రతాన్ని ఆచరించింది. పూజ చేసిన తరువాత ఆమె ఇంట్లో ధనము, శాంతి, ఆనందం వెల్లివిరిసింది. ఇది చూసిన గ్రామస్తులు, రాజులు కూడా వ్రతాన్ని పాటించడం మొదలుపెట్టారు. ఈ వ్రతం ద్వారా అష్టలక్ష్ముల అనుగ్రహం లభిస్తుంది. ఆదిలక్ష్మి ద్వారా ప్రాథమిక ఐశ్వర్యము, ధాన్యలక్ష్మి ద్వారా అన్నపానాలు, ధనలక్ష్మి ద్వారా సంపద, సిరి సంపద, గజలక్ష్మి ద్వారా శౌర్యము, అధికార ప్రతిష్ట, సంతానలక్ష్మి ద్వారా సంతానము, వీరలక్ష్మి ద్వారా ధైర్యము, విజయము, విద్యాలక్ష్మి ద్వారా విద్యాబుద్ధులు, విజయలక్ష్మి ద్వారా అన్ని కార్యాల్లో విజయము లభిస్తాయి. పూజా విధానము: కలశము పెట్టి ఆపై లక్ష్మీదేవిని అలంకరించి తూర్పు ముఖంగా కూర్చోవాలి. మంగళహారతులు, వ్రతకథా పఠనము, నైవేద్యము వంటి వాటిని శుద్ధంగా చేయాలి. బంగారంతో కానీ పసుపుతో కానీ వరలక్ష్మీదేవిని ప్రతిష్ఠించాలి. ఇతర స్త్రీలకు తాంబూలం ఇవ్వటం తప్పనిసరి. అనసూయ అనే పతివ్రత ఈ వ్రతం చేయగా త్రిమూర్తులు ఆమె భక్తికి మెచ్చుకుని ఆశీర్వదించారని చెబుతారు. వేదవతి అనే రిషిపుత్రిక వరలక్ష్మి వ్రతం ఆచరించి సీతగా జన్మించినట్లు ఒక విశ్వాసం.
కుటుంబంలో ధనము పెరుగుతుంది. భర్త ఆరోగ్యంగా ఉంటాడు. సంతానం సుఖంగా ఉంటుంది. స్త్రీలు సుమంగళి యోగాన్ని పొందుతారు. పితృదేవతలు సంతోషిస్తారు. ఈ వ్రతాన్ని మనస్ఫూర్తిగా ఆచరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని పెద్దల మాట. పురుషులు కూడా వారి భార్యలతో కలిసి ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఒకసారి చేసిన వ్రతాన్ని ఏటా ఆచరించవచ్చు. మంచిది. శుభం.